సింగరేణి మండల పరిధిలోని మోడల్ స్కూల్ నందు పిల్లల ఆరోగ్య రక్షణలో భాగంగా నులిపురుగుల నివారణ కోసం మందుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మల్లెల రవీంద్ర ప్రసాద్, మండల విద్యాశాఖ అధికారి బి సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నులిపురుగుల వల్ల కలిగే సమస్యలు, వాటి నివారణ మార్గాలు వివరించారు. ప్రతి విద్యార్థికి నిర్ణీత మోతాదులో మందులు అందజేశారు. తల్లిదండ్రులు కూడా పిల్లల పరిశుభ్రతపై శ్రద్ధ వహించాలి అని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ఏఈ నరేందర్ రావు, పిఆర్ఏఈ రాజశేఖర్, టీచర్లు, హెల్త్ వర్కర్లు పాల్గొన్నారు.
ఎంపీడీఓ గారు యాక్షన్ తెచ్చి
అవసరం
అంతేనా? నమిలిన తర్వాత వాటర్ తాగండి.
కొంచెం నోట్లో.
ముందు అమ్మాయిలు నమలండి. ఏయ్, నవలాలి. నవిలిన తర్వాత వాటర్ తాగండి. నవలండి.
Model school, model school.
రావాలి, ఎక్కువ రావాలి.
చెప్పండి ఏంటో.
వేసుకున్నారా? వేసుకున్నారా? నవలరా.
ఈరోజు నులిపురుగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మండలంలోని అన్ని పాఠశాలలు, అంగన్వాడీలు, అంగన్వాడీ సెంటర్స్, అదేవిధంగా జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి 1వ సంవత్సరం నుంచి 19వ సంవత్సరం వరకు పిల్లలకి ఈరోజు నులి పురుగుల టాబ్లెట్లు వేయడం జరుగుతుంది. దానికి మన మెడికల్ డిపార్ట్మెంట్ డాక్టర్ సురేష్ గారి ఆధ్వర్యంలో, సూపర్వైజర్ల ఆధ్వర్యంలో ఏఎన్ఎంలు, ఆశాలు అందరూ కూడా స్కూళ్ళకు వెళ్ళి వేయడం జరుగుతుంది. దాని తర్వాత ఇళ్ళ దగ్గర ఉండే వాళ్ళకు కూడా గుర్తించి ఇళ్లలోకి పోయి కూడా వాళ్ళకందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ వేయడం జరుగుతుంది. ఈరోజు ఎవరైతే వేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మరలా 18వ తారీఖు మరలా ఇదే రోజుని మళ్ళీ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ రోజు కూడా మళ్ళీ ట్యాబ్లెట్లు వేయించడం జరుగుతుంది. కావున గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు మీ మీ పిల్లలకి అందరికీ కూడా ఈ నులి పురుగుల ట్యాబ్లెట్ని వేయించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
ఓకే, ఇవాళ సింగరేణి మండల్ తెలంగాణ మోడల్ స్కూల్లో National Deworming Day program start చేయడం జరిగింది. నాతో పాటుగా ఎంపీఓ గారు, మిషన్ భగీరథ ఏఈ గారు అండ్ మా హెల్త్ సూపర్వైజర్ స్టాఫ్ పాల్గొనడం జరిగింది. ఓకేనా? ఈ డీవార్మింగ్ డేకి మనం ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇస్తామనండి. ఇది పిల్లల్లో నులి పురుగులు ఏర్పడకుండా ఇది కాపాడుతుంది. దీంతో పాటు దీనివల్ల కామన్గా పిల్లల్లో ఎనిమియా రావడం లేదా కడుపుల నొప్పి ఇలాంటి సిమ్టమ్స్, వాళ్ళు తిన్నది అబ్జర్వ్ కాకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వీటిని నివారించడానికి, నులి పురుగుల్ని నివారించడానికి మనం ఆల్బెండజోల్ సంవత్సరానికి 2 టైమ్స్ ఇస్తూ ఉంటాము. ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఫిబ్రవరిలో ఉంటుంది.